ఎర్రకారులో వచ్చిన మహిళ ఎవరు? చెక్కపెట్టెలో శవం కేసు ఇంకా కొలిక్కి రాలేదు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి గ్రామానికి చెందిన సాగి తులసి ఇంటికి గృహ నిర్మాణ సామగ్రి parcel పేరిట వచ్చిన చెక్కపెట్టెలో శవం బయటపడిన విషయం తెలిసిందే. ఈ కేసులో కీలక అనుమానితుడిగా భావిస్తున్న తులసి మరిది శ్రీధర్ వర్మ ఆచూకీ నేటికి తెలియలేదు. ఘటన జరిగిన రోజు bhimavaram నుండి తాడేపల్లిగూడెం మార్గంలో సాగిపాడు వద్ద ఎర్రపు రంగు కారులో నుంచి ముఖానికి మాస్క్ ధరించిన ఒక మహిళ దిగింది. అక్కడ నుండే పిప్పరకు చెందిన ఆటో డ్రైవర్తో పెట్టెను ఎండగండి తీసుకెళ్లాలని గిరాకీ పురమాయించి వెళ్లిపోయింది. ఆ తర్వాత ఆమె ఎక్కిన కారు ఎటు వెళ్ళిందనేది గుర్తించేందుకు ప్రధాన రహదారిపై ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆ పెట్టె తులసి ఇంటికి చేరాక అందులో మృతదేహం ఉన్నట్టు గుర్తించగానే ఆమె మరిది శ్రీధర్ వర్మ పరారయ్యాడని, అతడు కూడా ఎర్రపు రంగు కారులోనే పరారైనట్లుగా పోలీసులు గుర్తించినట్లు సమాచారం. మరోవైపు ఆ మహిళతో శ్రీధర్ వర్మకు సన్నిహిత సంబంధం ఉన్నట్లు తెలుస్తోంది. పోస్ట్ మార్టం నివేదికను పరిశీలిస్తే అతడిని హత్య చేసినట్లుగా తెలిసిందని ఎస్పీ అద్నాన్ నయ్యూం అజ్మీ వెల్లడించారు. కేసు పురోగతిపై ఐజీ అశోక్ కుమార్ bhimavaramలోని ఎస్పీ కార్యాలయంలో ఆదివారం సమీక్షించారు. మరోవైపు చెక్కపెట్టెలోని శవం ఎవరిదో గుర్తుపెట్టడం కోసం పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. సమీప ప్రాంతంలో ముప్పై నుండి నలభై సంవత్సరాల మధ్య వయసున్న పురుషులు అదృశ్యమైతే తమకు తెలియజేయాలని ఉండి ఎస్ఐ నసిరుల్లా కోరారు.